రఘురామిరెడ్డి గారు గౌరవ పెద్దలు 10 జతలకు 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
భగవాన్ రెడ్డిది ఒకటి మీ కాడ ఉంటుంది.
బాపతి ఆదినారాయణ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఇచ్చినాడు 2,000
అడ్డం వాళ్ళకు వచ్చే వాళ్ళకు ఏది?
11వ బహుమతి
ఫస్ట్
11వ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు 3224 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 11వ బహుమతి.
11 కాదు, 11
11వ బహుమతి
చాగం సుబ్బారెడ్డి గారు, శివ ఇంజనీరింగ్ వర్క్స్ 1000 రూపాయల మొత్తం.
నాకు తీసుకోమని లేరా, నీ కాడ ఉంది కదా, నన్ను తీసుకోమని
ఆ 11వ బహుమతి చాగం
మీ అల్లుడికి నా
సుబ్బారెడ్డి గారు
మీ అల్లుడికి
శివ ఇంజనీరింగ్ వర్క్స్ వారు 1000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. 11వ బహుమతిగా.
నువ్వు అజ్జోలు పెట్టుకోవాలి.
10వ బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని గురు భార్గవ్ గారు, కాదరాబాద్ గ్రామ పొద్దుటూరు వారు 3257 అడుగుల 8 అంగుళాల దూరాన్ని 10వ బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క 10వ బహుమతి
10వ బహుమతి
2000 రూపాయల మొత్తాన్ని గంగవరం భువన్ చరణ్ గారు, పాచికపాడు వారు. 9వ బహుమతి కొర్రపాటి చెన్నారెడ్డి, పెద్దపేట యాడికి మండలం వారు. కొర్రపాటి చెన్నారెడ్డి, పెద్దపేట యాడికి వారు 5వ బహుమతి.
9వ బహుమతి
3000 రూపాయల మొత్తాన్ని గంగవరం చరణ్ తేజ్ రెడ్డి గారు, పాచికలపాడు వారు 9వ బహుమతిగా 3000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. 8వ బహుమతిగా పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామ, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3307 అడుగుల దూరాన్ని లాగి 8వ బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క 8వ బహుమతి 8వ బహుమతిగా రూపాయల మొత్తాన్ని ఇల్లూరు శ్రీరామరెడ్డి గారు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వీట్స్ వారు 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
5,000 రూపాయలు
8వ బహుమతిగా
తీసుకో.
పెనుబడి పద్మావతమ్మ వారి జత 8వ బహుమతి సాధించడం జరిగింది. 7వ బహుమతి 8,000 రూపాయలు వల్లే వీరప్రతాప్ రెడ్డి, రుద్ర ట్రావెల్స్ నవీన్ రెడ్డి గారు రెడీగా ఉండాలా? ఆ యొక్క 7వ బహుమతి సాధించిన వారు 7వ బహుమతిగా 8,000 రూపాయల మొత్తాన్ని ప్రకటించినటువంటి దాతలు వల్లే వీరప్రతాప్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల శ్రీ లక్ష్మీ ఏజెన్సీ 5,000 రూపాయల మొత్తాన్ని, ట్రావెల్స్ నవీన్ రెడ్డి గారు 3,000 రూపాయలు ఉమ్మడిగా 8వ బహుమతిగా.
లేదు, 1000 పెట్టు. 10,000 ఎవరి దగ్గర ఉందయ్యా?
హలో హలో గుత్తలూరు 7వ బహుమతిగా 8,000 రూపాయలు.
పేరు బండారు
బండారు సుబ్బరాజు గారు, బండారు సుబ్బరాజు గారు ఎక్కడ రావాలండి?
దాంట్లో పోయి తీసి దీంట్లో పెట్టు, వాళ్ళు తీసి పెట్టు. అది ఉండదు 10,000.
పుట్టులూరు పూరయ్య గారు అండ్ కమాండర్ పశువుల బాబాయ్ గారు రాజనాయపల్లి వారు మరియు కె విశ్వనాథ రెడ్డి గారు పాపకొండపల్లి వారు రావాలండి. పశువుల బాబాయ్ గారు రాజనాయపల్లి వారు ఎవరు?
ఎన్నో ప్రైజు?
ఒకటి తీసి దాంట్లో పెట్టి ఇద్దరు షేర్.
ఎన్ని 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 అది?
6, 7 సమం.
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బండారు సుబ్బరాజు గారు కీర్తిపల్లి వాస్తాలు ఐస్ ఫ్యాక్టరీ వారు ఆరో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని, ఐదో బహుమతిగా 15,000 రూపాయలు.
ఇద్దరు వచ్చినారు, ఇద్దరు వచ్చినారు.
6, 7 మల్లు వెంకటమోహన్ రెడ్డి గారు మండల ఉపాధ్యక్షులు కోడూరు వాస్తారు 10,000 రూపాయలు.
ఇద్దరు 6, 7 9,000.
తమ్మిశెట్టి బాలయ్య గారు జెడ్పీటీసీ నెంబర్ 5,000 రూపాయల మొత్తాన్ని ఆరో బహుమతి, ఏడవ బహుమతి సమాన దూరాన్ని లాగి రెండు జతలు.
ఐదో బొమ్మ తాతను మీకు చెప్తాను.
నువ్వు ఐదు చెప్పాకు.
ఐదో చెప్పు,
ఐదో బహుమతి దాత అందుబాటులోకి రావాలి.
పేరు చదువు.
పేరు
మల్లు వెంకటమోహన్ రెడ్డి గారు ఉప మండల అధ్యక్షులు.
ఐదో బహుమతి టిఎన్ఆర్ బోస్ తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు గ్రామ తోగూరు మండల వారు రావాలన్న నారాయణ రెడ్డి గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టుకున్నారు వెళ్ళండి.
ఐదో బహుమతి సాధించేవారు 15,000 రూపాయల మొత్తాన్ని మల్లు వెంకటమోహన్ రెడ్డి గారు.
నాలుగో బహుమతి కొప్పర్తి జ్వాలాపతి చెన్నకేశ్వరరెడ్డి గారు శెట్టివారిపల్లి వారు మైదుకూరు మండల వారు. నాలుగో బహుమతి తాత చదువున.
నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అంకమ్మ తల్లి దేవస్థానం తరపున జిల్లాల చెన్నకేశవరెడ్డి గారు బ్రదర్ 10,000 రూపాయల మొత్తాన్ని, చీరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు 10,000 రూపాయల మొత్తాన్ని ఉమ్మడిగా నాలుగో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని అందివ్వడం జరుగుతుంది.
అదే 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 పట్టుకో, పట్టుకోండి.
కాదులేబ్బా, పట్టుకోపట వీడియో మనిషి
నీకు 20,000 ఫోన్ పే కొడతాడు. అది వేరే వాళ్ళు
శ్రీకాంత్ కొట్టారని
కొట్టారు. నేను నెంబర్ చెప్పినా, నెంబర్ చెప్పి బయట కొట్టు.
మూడవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు యర్రగుంట్ల వైఎస్ఆర్ కడప జిల్లా కమిటీ మోడెం రాజా గారు సిద్ధవట మండల వారి జత 3581 6 అంగుళాల దూరం లాగి మూడవ బహుమతి సాధించడం జరిగింది. మూడవ బహుమతి దాత.
మూడవ బహుమతి చంటి మునిరెడ్డి సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం మూల పెద్దమునిరెడ్డి గారి ఆర్థిక సౌజన్యముతో ఈ యొక్క కార్యక్రమంలో మూడవ బహుమతిగా 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
మునిరెడ్డి మునిచంద్రారెడ్డి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి గట్టిగా.
కొట్టుకోపోరా.
రెండవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారు. ఆ యొక్క రెండవ బహుమతి 30,000 రూపాయలు దాతలు
ఎన్వి నారాయణ రెడ్డి గారు, లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ వారు 20,000 రూపాయల మొత్తాన్ని, చెక్కు చెన్నకృష్ణారెడ్డి గారు అండ్ ప్రధాన్ ఎర్రగొండ వారు 10,000 రూపాయల మొత్తాన్ని, ఉమ్మడిగా 30,000 రూపాయల మొత్తాన్ని.
మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఉన్నేల విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారండి. ఆ యొక్క 40,000 రూపాయల బహుమతి నడివూరు వినాయక యూత్ ఉత్సవ కమిటీ వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నడివూరు వినాయక చవితి ఉత్సవ కమిటీ వారి యూత్ అందరూ కూడా పాల్గొనాలా. వచ్చే సంవత్సరం మళ్ళా 50,000 రూపాయలు మొదటి బహుమతి యూత్ వారిది ఉండాలా.
ఏ క్లాస్ ఘనమైన చప్పట్లు.
ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలా. అందరూ నిలబడుకుంటారా మీరు? వచ్చే సంవత్సరం ఇది 50,000 ఇవ్వాలా యూత్ అంతా కలిసి. లక్ష అనుకున్నావు రికార్డ్ అబ్బా. ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఈ యొక్క రైతు సంబరాలకు గణేష్ ఉత్సవ కమిటీ వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. చూద్దాం, వేచి ఉందాం వచ్చే సంవత్సరం ఏ విధంగా ఉంటుందో. కమిటీ వారు పిలిచిన పందాలు ఇచ్చే వాళ్ళు రెడీగా ఉన్నారబ్బా. రామోహన్ వచ్చే సంవత్సరం ఫుల్ పికప్ లో ఉన్నారబ్బా యూత్ అంతా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి బహుమతులు అందజేసినటువంటి దాతలకు మరియు పోలీస్ శాఖ సిబ్బందికి, ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Bull racing club తేజ గారికి, గంగిరెడ్డి గారి శివమారుతిరెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చిమ్మలపెంట రవి, మోడమీదపల్లి,
రవి రా, లోపల రాని పట్టుకొని ఆ మంచితో అట్ట కాదులే నా మాకు
సిద్ధవటం రామకృష్ణారెడ్డి, చంద్రాయనపల్లి యాడికి, షేక్ శంసర్వల్లి, భగత్ సింగ్ నగర్, తాడిపత్రి.
తాడిపత్రి
ఓకే.
2 రూపాయలు
ఓకే.
ఇంకొకటి ఎవరు రాలే, ఇంకొకటి రాలే, ఆ మంచి ఇంకొక పోయి రాలా. ఆయన పులగం పులగం దాంట్లో చదువు ఆయన వచ్చాడు.
భగవాన్ రెడ్డి, తొండూరు, తొండూరు భగవాన్ రెడ్డి.
సార్కి ఏది ఎస్ఐ సార్కు, రిటైర్డ్ ఎస్ఐ విష్ణుమోహన్ రెడ్డి సార్కి ఇద్దులే.
పోయినాడా మళ్ళీ ఇచ్చాడు.
భగవాన్ రెడ్డికి నువ్వు.
ఆయన పులగం ఆయన.
భగవాన్ రెడ్డి మీకు పెట్టుకున్నా.
ఆడికి అయిపోయా, ఇది అయిపోయినాక ఇచ్చలేము.
మొదటగా కన్సలేషన్ బహుమతులు వరుసగా చూడుకుంటూ టిక్కులు.
రండనా.
రఘురామరెడ్డి గారు, బాపతి ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రోత్సాహ బహుమతి ఏర్పాటు చేయడం జరిగింది.
2,000 ఇచ్చినాం.
10 జతలకు 10,000 రూపాయలు సహకరించడం జరిగిందండి జిల్లాల రఘురామరెడ్డి గారు. ఇచ్చుండదు మనం టమాటా చంద్రసాయి నాగిరెడ్డి వ్యాపారాలకు ఇచ్చేసారా? అది మీ జైలు పెట్టుకో పెట్టుకో. వెంకటకొండ యాదవ్ మోడంపల్లి, వెంకటకొండ యాదవ్ మోడంపల్లి,
ఎవరికి ఇచ్చారు మీరు?
వెంకటకొండ యాదవ్.
ఈ పెట్టుకున్నాను ఇక్కడ పెట్టుకో.
సుగుణ ఎస్ నాగార్జున వారు, ఎం సుగుణ ఎస్ నాగార్జున వారు యాడికి వారు? తాడిపత్రి, తాడిపత్రి రానా? Tadipatri M Suguna S Nagarjuna Rangappa colony. Nandyal Arunath Reddy Katikapalli, Nandyal Arunath Reddy Katikapalli ఆయన కింద. బొప్పనపోయిన చంద్రాయుడు నల్లగారిపల్లి. మొత్తం 10 జతలకు జిల్లాల రఘురామిరెడ్డి గారు అందజేస్తున్నారండి.
కమిటీ రాసుకోను, కమిటీ వాళ్ళకి ఇచ్చి.
చల్లా వెంకట్రాముడు వీరన్నపల్లి, చల్లా వెంకట్రాముడు వీరన్నపల్లి.
ఇక్కడ లోపల లోపల లోపలికి రండి, లోపల రండి.
మూల లక్ష్మీరెడ్డి మైదుకూరు.